లడ్డూలు చీమలు. శ్రీ రామకృష్ణ పరమహంస గారు చెప్పిన ఒక చిన్న సంఘటన. కాళీమాత ఆలయంలో ఓ రోజు ప్రసాదంగా ఇవ్వటానికి లడ్డూలు తయారు చేస్తున్నారు. అయితే ఎక్కడి నుండి వచ్చాయో తెలీదు, లడ్డూలకి చీమలు పట్టడం మొదలైంది. లడ్డూ తయారు చేస్తున్న వారికి ఏం చేయాలో తెలియలేదు. చీమలను చంపకుండా ఎలా అని ఆలోచనలో పడ్డారు. వాటిని చంపకుండా ఉండటానికి ఏం చేయాలో చెప్పమని రామకృష్ణ పరమహంసను సలహా అడిగారు. అప్పుడు ఆయన, చీమలు వస్తున్న దారిలో చక్కెర పొడి చల్లండి, వాటిని తీసుకొని చీమలు వెళ్ళిపోతాయి, ఇక ఇటు రావు అని సూచించారు. పరమహంస చెప్పినట్లే చీమలొచ్చే దారిలో చక్కెర పొడి చల్లారు. ఆ పొడిని చూడడంతోనే వాటిని నోట ఖర్చుకొని చీమలు కాసేపటికల్లా అక్కడి నుంచి వెళ్ళిపోవటం మొదలుపెట్టాయి. సమస్య కొలిక్కి వచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన పరమహంస గారు ఇలా అన్నారు, మనుషులు ఈ చీమల్లాంటి వారే. తాము కోరుకున్న వాటిని పొందాలనుకుంటూనే తమకు తెలియకుండానే దానిని మధ్యలోనే విడిచిపెట్టి మరొకటేదైనా దారిలో కనిపిస్తే దానితో సరిపెట్టుకుంటారు తప్ప ముందనుకున్న లక్ష్యాన్ని విడిచిపెడతారు అని చెప్పారు. తమకు కావలసింది చక్కెర కాదు, లడ్డూ పొడేనని ఒక్క చీమ ముందుకు రాలేదు. మనం కూడా అలానే భగవంతుడు సర్వస్వము అనుకునే ధ్యాన సాధన మొదలు పెడతాము. మధ్యలో ఎవరో ఏదో చెబితే దాని వద్దకు వెళ్ళి మన సాధన అంతా వృధా చేసుకుంటాం. అలాగే ధ్యానంలో ఇబ్బందులు ఎదురవుతుంటే ముందు నామజపం చేస్తూ మన లక్ష్యాన్ని గట్టి సంకల్పంగా స్థిరపరచుకోవాలి. అంతేకాని దారి మరిచి మాయలో పడిపోకుండానే నామజపం సర్వకాల సర్వవేళల్లో చేయవచ్చు. నామజపం చేస్తూ ఆ భగవంతుని లీలలు పురాణ ప్రవచనాల రూపంలో వింటుంటే మన భక్తి బలపడి ధ్యానంలో ఆ భగవంతుడితో అనుబంధం మొదలవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి. ఓం నమః శివాయ.